Hello friends, welcome back to our channel. మనం అప్పుడప్పుడు సరదాగా తినే పల్లీలు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో మీరెప్పుడైనా ఆలోచించారా? నిజానికి పల్లీలు కేవలం ఒక సాధారణ స్నాక్ మాత్రమే కాదు, పోషకాల నిధి. వీటి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారు. ఒక చిన్న గుప్పెడు పల్లీలు అంటే సుమారు ఇరవై ఎనిమిది గ్రాముల పల్లీల్లో దాదాపు నూట అరవై ఒకటి కిలో క్యాలరీలు, ఏడు గ్రాముల ప్రోటీన్, ఇరవై నాలుగు గ్రాముల ఫైబర్ ఉంటుందంటే నమ్మగలరా? ఇవి మనకు తక్షణ శక్తిని ఇవ్వడమే కాకుండా ఎక్కువసేపు ఆకలి వేయకుండా కూడా చేస్తాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే చాలామంది తీసిపారేసే పల్లీలపైన ఉండే తొక్కలో సాధారణ పల్లీల కంటే రెండు రెట్లు ఎక్కువ యాంటీఆక్సిడెంట్స్ ఉంటాయట. ఈ యాంటీఆక్సిడెంట్స్ మన శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి కాపాడతాయి. తద్వారా క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులు రాకుండా కూడా రక్షణ లభిస్తుంది. అంతేకాదు, ఇవి యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తాయి. పల్లీలు మన గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. వీటిలో ఉండే పోషకాలు శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఆరోగ్యమే కాదు, పల్లీలు మన మూడ్ను మెరుగుపరచడానికి కూడా సహాయపడతాయి. వీటిలో ఉండే కొన్ని ప్రత్యేకమైన పోషకాలు స్ట్రెస్ను తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. కాబట్టి కాస్త ఒత్తిడిగా అనిపిస్తే ఒక గుప్పెడు పల్లీలు తినండి, మీ మూడ్ వెంటనే మారిపోతుంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఎక్కువైతే అనర్థమే కదా. రోజుకు ఒక చిన్న గుప్పెడు పల్లీలు తింటే సరిపోతుంది. ఎక్కువగా తింటే మాత్రం శరీరానికి అదనపు క్యాలరీలు చేరి ఊబకాయం వచ్చే ప్రమాదం ఉంది. చూశారుగా ఫ్రెండ్స్, చిన్నగా కనిపించే పల్లీల్లో ఎన్ని అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలున్నాయో. కాబట్టి మీ డైట్లో ఒక గుప్పెడు పల్లీలను చేర్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.